ఆపరేషన్ సింధూర్ విజయవంతం కాలేదని మీరు చెప్పదలుచుకున్నారా ప్రజలకి? నాకు అర్థం కాల. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ మాట్లాడుతూ అసలు యుద్ధం ఆపటం ఏంటి, అఖిల పక్షానికి చెప్పకుండా యుద్ధం ఆపటం ఏంటి అంటే, యుద్ధాలు ఆపటం ఇవి కూడా ఆపరేషనల్ సైడ్ ఏం చేయాలో కూడా అఖిలపక్ష మీటింగ్లు వేసుకొని అక్కడ మెజారిటీ సభ్యులు ఒప్పుకుంటే ఆపాలా? ఎలా జరుగుతుంది ఇది? సాధ్యమేనా? ఎక్కడైనా సాధ్యమేనా? అసలు మీరు ఎందుకు జరిపారు ర్యాలీ? అసలు నాకు అర్థం కాదు. యుద్ధం కొనసాగించాల్సింది, పీఓకేని స్వాధీనం చేసుకోవాల్సింది. ఇది అసలు మీ పార్టీ కాంగ్రెస్లో అయినా రేవంత్ రెడ్డి గారు? అది చెప్పండి. అదేమంటే ఎన్ని యుద్ధ విమానాలను కూల్చేశారు? పాకిస్తాన్ ఏదైతే చెప్తుందో రఫేల్ విమానాలను